వరేణ్య అన్నప్రాసన అయితే చాలా చాలా బాగా జరిగింది. అన్నప్రాసన కంప్లీట్ అయిపోగానే ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయాము, నేను, తమ్ముడు అండ్ మమ్మీ. వరేణ్య చక్కగా మమ్మీ దగ్గర పడుకుండిపోయింది. Hi guys, welcome back to my channel SwaThings. So అన్నప్రాసన video already నేను అప్లోడ్ చేసేసాను, చూడని వాళ్ళు ఉంటే please do watch the video and ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మామ కోడలైతే ఫ్రంట్ సీట్లో చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. సో మీరు కూడా చూసేసేయండి. నెక్స్ట్ డే సేమ్ ప్లేస్లో మళ్ళీ వీళ్ళిద్దరే ఇంకా కూర్చొని ఆడుకుంటున్నారనమాట. సో యాక్చువల్గా తమ్ముడి ఎంగేజ్మెంట్ ఉండే, అందరం కలిసి ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాము. మమ్మీ, నేను, పిన్ని అండ్ చిక్కి. చెల్లి అయితే మిస్ అయిందనమాట, దానికి ఆఫీస్ ఉండే. సో లీవ్స్ అయితే లేవన్నమాట, మ్యాండేటరీగా ఇంకా ఖచ్చితంగా ఆఫీస్కి అయితే వెళ్ళాలి. సో సో పాసిబుల్ అవ్వలేదు రావడానికి, చాలా చాలా మిస్ అయ్యాం మేమైతే దాన్ని. సో ఎస్, మేము నలుగురం అయితే ఇలా కార్లో చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఫంక్షన్ హాల్ వరకు అయితే వెళ్ళాము.
ఈ ప్లేస్ నేమో కుంట అంటారు కదా అక్క.
నువ్వే చిక్కి చిక్కి అనిపిస్తుంది.
ఆ? ఆ, అప్పుడు మనం ఇక్కడనే అయినాం కదా హైదరాబాద్ పోయేటప్పుడు. రాఖీ రోజు పెద్దగా ఉంది
ఆ, కావచ్చు. మొన్న మంచిగా అనిపించింది మొన్న.
మమ్మీ నన్ను కూడా వ్లాగ్ లో తీసుకో అని అంటుంది.
ఇక్కడే ఉంది ఫస్ట్.
ఆవలింతలు ఎప్పుడు వస్తున్నావు పిల్ల?
ఇప్పుడు సైలెంట్ గానే చేసిందా? ఇగో ఇగో అంటుంది ఒకటోసారి. అను గట్టిగా అను.
పెద్దోళ్ళు తీసినట్టే.
అను. ఇంకా నేనే కానొస్తుంది నేను.
మమ్మీ వీడియో
అంటే ఇట్లా అంటుంది.
స్కూల్
ఉంది.
అక్క హైదరాబాద్ ఇంటి సైడ్.
ఆ, ఇంటి సైడ్ పోయినాం. మా మామయ్య చూపించింది ఇవన్నీ అని చెప్పినట్టు.
మరి వాళ్ళు ఎప్పుడు వస్తారు మేడం?
ఆయన రవిమామ వచ్చిండు నేను అంటుంది.
రవి మామ ఆంటీ
ఆ రవిమామ ఇక్కడికి వస్తాడా?
వాళ్ళు వస్తా డైరెక్ట్ వస్తారట.
మరి వచ్చినా నిన్ను అడిగా.
అంత అయిపోయినాక
వస్తే
నవీన్ మామ రాదు.
వస్తే వాళ్ళ కోడలతో గురించి చెప్పలేదు కానీ నవీన్ మామ అమ్మమ్మనైతే రాదు.
వస్తారు.
నవీన్ మామకి ఇంకా ఎక్కువ కోపం ఉంది.
ఏమో తెలియదు, వాళ్ళ ఫ్యామిలీలో నుంచి అయితే ఎవరో ఒకరు వస్తారు.
ఒక్కరే మా వస్తారు, వస్తే పిన్ని రా.
వరేణ్య పడుకుని పోయింది. ఫైనల్గా ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయిపోయాము. చాలా లేట్ అయిపోయింది అనమాట because of Varenya. చిన్నపిల్లలు ఉంటే ఆబ్వియస్గా లేట్ అవుతుంది కదా. సో దానికి ఫుడ్ పెట్టి తీసుకొని వచ్చేసరికి, మేము రెడీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. వాళ్ళకి అప్పటికి అక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది, అమ్మాయి వాళ్ళది అండ్ అబ్బాయి వాళ్ళది. వాళ్ళకి బట్టలు పెట్టారనమాట. సో అవి చేంజ్ చేసుకోవడానికైతే వాళ్ళు వెళ్ళారు. అంతలో గెస్ట్కి అయితే చాలా బాగా సర్వ్ చేశారనమాట. వచ్చిన వాళ్ళందరికీ కూడా జ్యూసెస్ కానీ ఇలా స్నాక్స్ కానీ చాలా చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. అండ్ ఫైనల్గా స్టేజ్ పైకి అయితే వెళ్ళి ఇంకా అందరినీ పలకరించేసి అందరినీ మాట్లాడించాను అనమాట నేను. సో పెళ్లి కూతురు అండ్ పెళ్లి కొడుకు ఆబ్వియస్గా వాళ్ళైతే చేంజ్ చేసుకొని వచ్చి కూర్చున్నారు. అండ్ ఇక్కడ చూసారా, చిన్న చిన్న పౌచెస్లో షుగర్ క్రిస్టల్స్, కాజు, బాదం అండ్ ఒక ఫ్లవర్ అయితే అందరు లేడీస్కి ఇలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. ఒక్కొక్క ఫంక్షన్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా, సో వీళ్ళ పద్ధతి అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇలా గెస్ట్కి వచ్చిన గెస్ట్ అందరికీ ఇలా ఇవ్వడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ వరేణ్య నేను అయితే ఇంకా చాలా చాలా వీడియోస్ అండ్ పిక్స్ తీసాము. Thanks to my brother. So మా తమ్ముడు లక్కీగాడు ఇవన్నీ తీసిండు అనమాట, పిక్స్ ఇవన్నీ క్యాప్చర్ చేశాడు వాడు. అండ్ వాడికి కూడా ఇష్టమైన పని ఆబ్వియస్గా. అండ్ దానికి ఫ్లవర్ ఇచ్చాను అనమాట దాన్ని డైవర్ట్ చేయడానికి. సో అది దాంతోనే ఆడుతూ ఉందన్నమాట. సో మా ఇద్దరి కాంబినేషన్ అండ్ మా ఇద్దరి అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా? కమెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా మెన్షన్ చేయండి, బాగుంటే మాత్రం చెప్పండి. అండ్ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో అవుట్ఫిట్స్ అయితే వేసుకున్నాం అనమాట. సో ఇంకా దాంతో ఇలా టైంపాస్ చేస్తూ అన్నీ మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేస్తూ ఉన్నాం అనమాట. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయింది అది అక్కడ ఫంక్షన్ హాల్లో. సో ఇక్కడైతే వీళ్ళు మాల ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారనమాట, రింగ్స్ కూడా. సో తమ్ముడు అండ్ కాబోయే వైఫ్ అనమాట. So it's cake cutting time అనమాట, కేక్ కట్ చేసే టైమ్. ఇంకా నేను కూడా వెళ్ళి వాళ్ళతో కలిసి కేక్ కట్ చేసి ఇంకా ఫోటో దిగాను అనమాట. తిరిగి నేను అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. Because next day Shivaratri ఉండింది, సో ఖచ్చితంగా రావాలి కాబట్టి ఇంకా వచ్చేసాను. చిన్న చూసారా ఎంత బాగా ఆడుకుంటుందో నాతో. అండ్ ఈవినింగ్ సన్సెట్ టైంలో నాకు ఎందుకో ఈ వ్యూ చాలా చాలా బాగా నచ్చింది. బర్డ్స్, అక్కడ సన్సెట్టింగ్ అంతా బాగుంది కదా. మీకు నచ్చింది ఆ వ్యూ? సో కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను శివరాత్రికి అయితే ఇలా రెడీ అవుతున్నాను అనమాట. సో గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో ఉన్న శారీ పైన పింక్ ఫ్లవర్స్ అనమాట. సో శివరాత్రికి పర్ఫెక్ట్ శారీ అనిపించింది. సో నేనైతే అది అది స్టైల్ అప్ చేసుకున్నాను.
పట్టుకో పట్టుకోరా.
ఫస్ట్ పూజ చేసుకోవాల్సింది మనం వినాయకుడిని కాబట్టి వినాయకుడిని మంచిగా మొక్కుకొని ఇంకా అక్కడున్న భస్మం అయితే పెట్టుకున్నాము అందరం కూడా. నేను ఇక్కడ ఆవు పాలు తీసుకొచ్చాను. ఆవు పాలతో అభిషేకం చేపించాను. ఆ రోజు మనం దేనితో, ఏ పళ్ళరసంతో కానీ పంచామృతాలతో కానీ అలా మనం అభిషేకం చేస్తే చాలా చాలా మంచిది. మహాశివరాత్రి రోజు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్తో ఈక్వల్ అనమాట. సో మనం ఖచ్చితంగా ఆ రోజు అయితే చేయాల్సింది.
మధుమాంగో వనస్పతిర్మధుమాగో అస్తు సూర్యః
That's it for the video guys. Thank you so much. నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. And until next video, bye bye.